మళ్ళీ సీరియల్లో గౌతమ్ ఏమో ఈ అబ్బాయిని చూస్తాడు. ఎవరిని? ఈ బుజ్జిని. బుజ్జిని చూసి, ఏమైందిరా, నా కూతురిని ఎక్కడ దాచారా, అసలు నువ్వు మీ అమ్మ మీ నాన్న అందరూ కథలు చెప్పడంలో భలే ఉన్నారు అంటూ స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ అయితే బుజ్జి భయపెడతాడు, కానీ ఆ తర్వాత గౌతమ్ని ఎదిరించే ప్రయత్నమే చేస్తాడు. అయితే ఇక గౌతమ్ ఏమంటాడంటే, నువ్వే నా కూతురిని దాచేసావు పద అని చెప్పేసి పట్టుకుని లాక్కెళ్తుంటే, ఛీ ఆపు వదులు, నీకేం చెప్పాలి నేను, నేను మా చెల్లి మా అమ్మ ముగ్గురం విడిపోయాము, మా అమ్మ ఒక చోట ఇల్లు అద్దెకి తీసుకోవాలని చెప్పేసి ఒక చోట దిగింది, అంటే ఒక చోట దిగింది, అక్కడ తను డబ్బులు తీసుకొస్తానని బయటికి వెళ్ళింది, కానీ తను ఎప్పటికీ రాలేదు. మా అమ్మని వెతుక్కోవడం కోసం మేము వెళ్తే మమ్మల్ని ఎవరో కిడ్నాపర్స్ కిడ్నాప్ చేశారు, వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో నేను బయటపడ్డాను, కానీ చెల్లి అక్కడ అక్కడి నుంచి అక్కడికే వెళ్ళిపోయింది, వారం రోజులైంది నేను నా చెల్లిని చూడక అంటే గౌతమ్ నమ్మడనమాట. ఆహా భలే స్టోరీలు చెప్తున్నావు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నావు, అయినా నువ్వు పట్టుకున్న చెప్పులు ఎవరివి, ఆ చిన్న మల్లికవే కదా అంటే, మల్లికవి కావు, నేను ఒకళ్ళ ఇంట్లో ఉంటున్నాను, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయివి చెప్పులు కుట్టించుకురమ్మంటే వస్తున్నానంటే అప్పటికి గౌతమ్ నమ్మడనమాట. ఆ అబద్ధాలు భలే చెప్తున్నావురా నువ్వు అంటే, అబద్ధాలు కాదు, ఒక పని చెయ్యి, నువ్వు మా నాతో పాటు రా నీకే తెలుస్తుందని గౌతమ్ కాళ్ళు పట్టుకుని అంటాడు, నువ్వే నా చెల్లిని దాచావు, నా చెల్లిని ఎక్కడో అక్కడ ఇవ్వు అని చెప్పేసి కాళ్ళు పట్టుకుని రిక్వెస్ట్ చేస్తాడనమాట. అయితే అప్పుడు గౌతమ్ అంటాడు, ఛీ మీ మీ కుటుంబమే అంతా అసలు ఎప్పటికీ మీరు బాగుపడరు, తల్లి తండ్రిని కూతుర్ని విడదీశారు, మీరు ఎప్పటికీ ఇలాగ చెల్లా చెదరగానే ఉంటారు అని చెప్పేసి అనుకుంటాడు. అయితే అయితే ఆ గౌతమ్ ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ వీళ్ళ దగ్గర కూడా లేకపోతే అసలు మల్లిక ఎక్కడికి వెళ్ళిపోయింది అనే విషయం పైన కంగారు పడతాడు అనమాట. మరోవైపు ఆ ఇంకే ఏమవుతుందంటే గౌతమ్కి కూడా ఇప్పుడు వీళ్ళందరూ చెల్లా చెదరైపోయారు. నాకేమనిపించిందంటే గౌతమ్కి చేసిన అన్యాయం కారణంగానే వాళ్ళ కుటుంబం అలా అయిపోయిందని అనిపించింది. ఎందుకంటే పాపం ఈ తండ్రికి ఒక్కతే కూతురు, భార్య కూడా లేదు, తన జ్ఞాపకంగా పెంచుకోవాలనుకున్నాడు. వీళ్ళు ఏం చేశారు, బుజ్జిని దృష్టిలో పెట్టుకుని బుజ్జి కోసమని చేశారు. ఇప్పుడు ఆ బుజ్జియే వేరే ఇంకొక అమ్మాయి దగ్గర చెప్పులు కుట్టుకునే వాళ్ళ బ్రతుకుతున్నాడు. మీకు అర్థమైంది కదా లాజిక్. అంటే ఏ తప్పైతే వాళ్ళు చేశారో అదే తప్పు వాళ్ళకి ఎదురు తిరిగింది. ఏ తండ్రి కూతుర్ని అయితే విడదీశారో అదే తండ్రి కూతుర్ల వల్ల వీళ్ళు విడిపోయవలసి వచ్చింది. అంతే, విధి ఇలాగే నడుస్తుంది. సరే, ఇంకా ఆ తర్వాత ఏమైందంటే రమ్యకి స్పృహ వచ్చిన తర్వాత ఇంద్రాణి మొత్తం విషయం చెప్తుంది అనమాట. అయితే అప్పుడు ఈమె ఏమంటుందంటే, రమ్య చాలా thanks అండి, నన్ను కాపాడారు అని అంటుంది. అయితే ఇంకా కిందేమో ఆదికేశవ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉంటాడు అదే ఇంటికి, కానీ వాళ్ళు చూసుకోలేరు అనమాట. అయితే ఏమవుతుంది, ఈ లోపు నేను వెళ్ళిపోవాలి నేను వెళ్ళిపోవాలి నా పిల్లల్ని తెచ్చుకోవాలి అంటే అప్పుడు ఇంద్రాణి అంటుంది, నేను కూడా మీకు తోడుగా వస్తాను పదండి, ఏం చేయాలి, మీ పిల్లల్ని నేను కూడా ఎతుకుతాను అంటే సరే అంటే సరే అనుకుంటారు. అయితే ఎక్కడైతే ఆ పిల్లల్ని వదిలేస్తుందో ఆ ఇంటి ఓనర్ దగ్గర అక్కడికి తీసుకొస్తుంది అనమాట ఇంద్రాణి. సరే తీసుకొచ్చిన తర్వాత ఆ గదిలోకి వెళ్ళి చూసేసరికి పిల్లలు ఉండరు, ఎవరు ఉండరు, ఏడుస్తుంటుంది నా పిల్లలు నా పిల్లలు అని చెప్పేసి. ఈలోపు అక్కడికి ఈ బోండం వాటర్ ఓనర్ వస్తాడనమాట. వచ్చి నీకు అసలు బుద్ధి ఉందా, నువ్వు పద్ధతైన దానివేనా, నా డబ్బులు తీసుకొస్తానని అటే అటు పోయావు, నీకు అసలు బుద్ధి ఉందా అది ఇది అని తిడతాడనమాట. లేదండి నాకు యాక్సిడెంట్ అయింది అందుకే నేను రాలేకపోయాను అని చెప్పేసి చెప్తుంటే అప్పుడు ఈ ఓనర్ అంటాడు, మీ పిల్లలు లేరు ఇక్కడ, నువ్వు వెళ్ళిన గంటకే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు నిన్ను ఎతకడం కోసం, ఆ తర్వాత నీ మొగుడు వచ్చాడు, వాడు ఎటో పోయాడు, ప్రతి ఒక్కళ్ళు అటు ఇటు ఇటు అటు పోతూనే ఉన్నారు, అసలు మీ మీ కుటుంబమే పెద్ద చెత్త కుటుంబం, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతాడు. నిజానికి బుజ్జిని అక్కడ వాడు చూస్తాడు, ఆ ఉంగరం ఇస్తాడు, అదంతా చెప్పడు ఈ ఓనర్. అంతే, ఎవరైనా ఈ రమ్యకు ఉండాలి బుద్ధి, వాళ్ళు సొంత ఊరు వదిలేసి ఎవరైనా వస్తారా? అప్పటికి అదేంటిది గౌతమ్కి మల్లిక గురించి ఏదైనా ఒప్పించచ్చు కదా, మొత్తం తారుమారు చేస్తుంది రమ్య. అయితే ఇంకా రోడ్డు మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది అనమాట, కుప్పకూలిపోయి నా పిల్లలు నన్ను దూరం చేశారు అది ఇది. అయితే ఇంద్రాణి ఓదార్చి అంటుంది, నేను ఎలా అయినా మీ పిల్లల్ని తెప్పిస్తాను, పదండి నాతో పాటు అంటుంది. అది జరిగిన విషయం.